హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్ అండి. సో మీరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ అన్నయ్య వచ్చేసి రింగ్ లైట్ యూస్ చేసి కుకింగ్ చేస్తున్నారండి. అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది రింగ్ లైట్ ఉండడం వల్ల ఎంత అడ్వాంటేజ్ అనేది. సో నాకు అంటే తీసుకో నాకు కూడా తీసుకోవాలనిపించింది. అన్నయ్యని అడిగితే నాకు డీటెయిల్స్ చెప్పారు. సో మా వారిని అడిగాను, మా శ్రీవారిని అడిగితే తను కూడా ఓకే అని చెప్పారు. సో నేను అది ఆర్డర్ చేద్దామని అనుకున్నాను. అండ్ ఇంకొకటి ఇక్కడ ఏంటంటే అన్నయ్య ఫిష్ పులుసు చేస్తున్నారండి. మేము వెళ్ళామని చెప్పేసి మాకు ఇష్టం అని చెప్పేసి ఫిష్ కర్రీ చేస్తున్నారు. సో ఈ వ్లాగ్ కొంచెం లేటుగా అప్లోడ్ చేస్తున్నాను నేను. ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ మొత్తం కుకింగ్ చేయడం కంప్లీట్ అయిపోయిందండి. సో ఇక్కడ చేపల పులుసు రైస్ అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. అండ్ నాకు నాకు ఇష్టం అని చెప్పేసి టమాటా పచ్చడి చేశారు వదిన. అండ్ అన్నయ్య ఏమో చేపల పులుసు చేశారనమాట. ఇది కొంచెం లేటుగా అప్లోడ్ చేస్తున్నాను అని చెప్పాను కదా. సో అసలు ఆ రోజు ఎన్ని ఫన్నీ ఫన్నీ డిస్కషన్స్ చేశామంటే నైట్ అయిపోయింది. బయట కూర్చొని అలానే మాట్లాడుకుంటూ ఉండిపోయామన్నమాట. సో ఇంకా వదిన వచ్చి ఫస్ట్ తినేసేయండి అన్న అంటే అప్పుడు వెళ్ళి తిన్నామన్నమాట. ఎంతసేపు మాట్లాడుకున్నామంటే కవిత గారు ఉన్నారు. సో అసలు మీరు వీడియో ఎండ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది మేము ఎంత ఫన్నీ ఫన్నీ డిస్కషన్స్ చేసామనేది. సో వదిన అందరి గురించి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నారనమాట. ఇక్కడ నాకు ఛానల్ని కూడా ఎలా డెవలప్ చేసుకోవాలి అనే దాని గురించి నాకు ఇక్కడ వదిన టిప్స్ ఇచ్చారండి. సో చట్నీ షిఫ్ట్ చేసుకుంటూ ఎన్ని విషయాలు షేర్ చేశారంటే, so thank you so much వదిన. చందు అనేవాళ్ళు అండ్ మధు అనే వాళ్ళ ఫ్యామిలీతో ఉంటే టైమే తెలియదండి, అసలు తెలియకుండా గడిచిపోతుంది అనమాట. అండ్ మీరు వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి.
లైట్ అయ్యి
సో వెలుగు తీసుకొచ్చామా అంటారా?
ఉమ్, చీకట్లో ఉన్న మమ్మల్ని వెలుగులోకి నడిపించారు.
వాళ్ళు ఎప్పుడు అంతే.
ఇప్పుడైనా చిన్నప్పటి నుంచి ఇంతేనా?
కవిత గారండి, కవితక్క అని పిలుస్తారు, కవితమ్మ. అంటే అమ్మతో నేను ఛానల్ కవిత గారు.
నమస్తే అండి.
స్వాగతం చెప్పాలి.
ఇంకా
హాయ్ చెప్తేనే బాగుంటది.
అంద ఇంకా మధు అన్నయ్య అంటే అందరు తెలుసు ఆబ్వియస్లీ, నాటీ బాయ్ వచ్చాడు, yes hero.
Hero hero of our team.
చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం.
మా కోసం కుకింగ్ చేశారండి. సో అన్ని నాకు టమాటా చట్నీ అన్ని ప్రిపేర్ చేశారు, ఇప్పటికిప్పుడు రెడీగా సో ప్రిపేర్ చేశారనమాట.
నాకు బాగా ఇష్టం.
సో వెయిట్ చేస్తున్నాం ఇంకా కొద్దిసేపు, సో తినేసేయాలి.
తినాలి. ఆల్రెడీ లోపల ఒక బంతి అవుతుంది, వెనక నిలబడుతుంది.
నుంచున్నామండి టమాటా పచ్చడి కోసం.
ఇంట్లోనే ఇంట్లోనే ఉన్నాను.
అంటే ఇప్పుడే కూర్చున్నా, కాళ్ళు నుంచి నేను నిలబడి నిలబడి ఇక లాభం లేదు ఇప్పుడు కాదని చెప్పి కూర్చున్నా ఇక.
అందుకని నువ్వు గ్రేట్ అక్క.
అబ్బా
ఎందుకు నా అడగలే అంట అడగవు నువ్వు ఇప్పుడు.
ఆ,
గ్రేట్ అక్క. ఎట్లా అక్క నువ్వు ఇట్లా?
By birth manufacture defect.
So ఇన్ని ఛానల్స్ వాళ్ళు ఒకే ప్లేస్ లో కూర్చొని మాట్లాడుకుంటుంటే అసలు చాలా చాలా బాగుంది.
బాగుందండి.
భయంకరంగా ఉంది.
నీ ఛానల్ ఒకటి, ఈ ఛానల్ ఒకటి.
మళ్ళీ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ కూడా.
సెంటర్లోనే
టాక్ ఆఫ్ the town ఎప్పుడు టాక్ ఆఫ్ the town.
Thank you.
అక్క అక్క
ఏదో మీ అందరి అభిమానం.
సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ చేసుకున్నారు, ఆమె కోరుకుంటుంది. నన్ను మళ్ళీ సెంటర్ చేసి అనట్లే,
అంటే అందరు మీరు అందరు పొగిడి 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 నేను తట్టుకోలేకపోతున్నా.
లావ్ చేసి.
అందుకే ఒక్కసారైనా నన్ను నేను పొగుడుతున్నా మనిషి.
లేదండి నిజంగా.
అక్క నిజం చెప్ప అక్క, ఆగు, నిజం- ఇప్పుడు నిజం మాట్లాడుతున్నాం.
అంటే మీకు
ఆ నిజాలు మాట్లాడు.
ఈ రోజు మా ఛానల్లో పెట్టిన వీడియో ఏంటి?
ఈ రోజు మీ ఛానల్లో పెట్టిన వీడియో ఫ్లామ్ ఫ్యామిలీ వ్లాగ్. నేను ఇక్కడ కూర్చొని ఉన్నా, నన్ను ఒక ఇంటర్వ్యూ లాగా నువ్వు చేసావు, అది వ్లాగ్ నువ్వు పెట్టావు ఇవాళ.
ఓకే, చూసా వీడియో.
ఎస్,
వాళ్ళ ఛానల్లో పెట్టిన వీడియో ఏంటి?
తను ఈ రోజు మార్నింగ్ లేసి పిల్లల్ని రెడీ చేసి పంపిస్తున్నా, వాళ్ళ హస్బెండ్ ఎక్సర్సైజ్ చేసి మళ్ళీ వంట పిల్లలు రెడీ అయ్యారని చెప్పి అంతా అయిపోయాక తిరిగి ఇట్లా సోఫాలో కూర్చొని మాట్లాడింది.
అండ్
నేను చూసాను ఈ వ్లాగ్.
ఓకే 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 చూసాను
నేను ఒక బుక్
ఓకే ఓకే నిమిషం. ఇది వీళ్ళ ఛానల్ చూడలేదు.
అన్సబ్స్క్రైబ్
పొద్దున ఆఫీస్కి పోయి వీడియోలు చూసుకుని కూర్చున్నావు నువ్వు.
లేదు ఇంటి దగ్గర, లేదు లేదు ఇంటి దగ్గరే,
ఇలా అమ్మగానే ఆడవాడు వంట చేసింది. నువ్వు ఈ వీడియోలు ఎప్పుడు చేసావు?
ఇంటి దగ్గర మార్నింగ్ చూసా టీ తాక్కుంటూ,
సరే, మధు వాళ్ళు నీ కమ్యూనిటీస్ లో షేర్ చేస్తున్నావు, ఇంత హెల్ప్ చేస్తున్నాడు మా మధుగాడు.
చూడలే అదే
మార్నింగ్ టీ తాక్కుంటూ చూసా.
వాడి వీడియో ఉమా ఉమా నన్ను క్షమించు, ఉమా నన్ను క్షమించు, ఒక చెల్లెగా నువ్వు నన్ను క్షమించాలి, ఎందుకంటే అక్క బాగుపడుతుందని చెల్లెల ఛానల్లో నేను కమ్యూనిటీస్ లో నేను షేర్ చేపిస్తున్నా, మీ ఛానల్లో వీడియో చూడలేదు.
వీళ్ళది ఓపెన్ చేసరికి కాల్ వచ్చింది, కాల్ మాట్లాడి కాంట్రవర్సీ. ఉమా నేను రోజు చూస్తున్నా, ఈ రోజు వీళ్ళ చూసాక మీరు చూద్దామనేసరికి నాకు కాల్ వచ్చింది, హడావుడిగా నేను వెళ్ళిపోయాను.
అన్సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ కొట్టే
నేను ఖచ్చితంగా రోజు మేము అన్ని చూస్తాం. మొన్న మీరు నువ్వు మాట్లాడుకుంటూ అక్కడ రిసార్ట్ చేసింది, స్విమ్మింగ్ పూల్ చేసింది, అన్ని నేను చూస్తూనే ఉన్నా.
అమ్మతో అమ్మతో నేను కచ్చా.
ప్రతిరోజు లైక్ కూడా కొడుతున్నా. ఇవాళ ఒక్కరోజు జస్ట్ మిస్ అయింది నా కర్మకి, ఈ రోజే అడిగింది.
<laughs>
ఇవాళే కావాలి.
నిజంగా చెప్పాలంటే
అంటే నువ్వు రోజు ఆఫీస్ పని చేయవా?
పొద్దునే చూస్తారా టీ తాక్కుంటూ జీరా వాటర్ తాక్కుంటూ? నేను పొద్దున వ్లాగ్సే చూస్తుంటా ఏం పెట్టారని చెప్పి.
అవునా?
ఆ టైంలోనే నాకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది.
పొద్దున్నే తాగే కుటుంబం పట్టుకున్నాను
దేని ప్రశాంత్
వీడియో చూపిస్తాం.
వచ్చినాకనే నేను చూస్తా, తెల్లారి నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తా అట్లా.
నన్ను చాలా ప్రిపేర్డ్ గా వచ్చింది. ఈ ఆర్టిస్ట్ ప్రిపేర్డ్ రాలేదు. ఆ, కవితక్క వాళ్ళ వీడియోస్ చూస్తావా? అమ్మగారు ఉమ్.
అంటే రెగ్యులర్ గా కాదు,
ఎక్కడ దొరికిపోతాను, ఎందుకు వచ్చిన గోల
What a genuinity. ఇలానే
జెన్యునిటీ కాదు, ఎందుకు వచ్చిన గోల రెగ్యులర్ చేసింటే ఏ క్వశ్చన్ అడుగుతారు?
లేదు.
ఏ రోజు కట్టుకుంటే తయారు చేసి
ఎలా ఆ, ఎలా ఉంది ఎక్స్పీరియన్స్? లైక్ ఫస్ట్ డే అంటే నేను యూట్యూబ్ లో కనపడ్డ తర్వాత ఎలా ఉంది?
చాలా చాలా బాగుంది.
బాగుంది.
కానీ అందరి నుంచి నేను బ్లెస్సింగ్స్, విషెస్ అండ్ బ్లెస్సింగ్స్ అసలు సపోర్ట్ చేయడం కానీ వాళ్ళ బ్లెస్సింగ్స్ కామెంట్స్ ఓన్ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్.
సో చాలా బాగా ఆ ఎక్స్పీరియన్స్ అయితే నేను చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నా ఈ రోజు అయితే.
అసలు మీ ఆ వేణు అయితే ఎంత సపోర్ట్ చేస్తున్నారో అసలు అసలు ఏంటి, నువ్వు డల్గా ఉండొద్దు, నువ్వు చేయాలి తనది
రియల్లీ ఆ విషయం గురించి నేను చెప్పాలండి.
ఎల్లు ఎల్లు.
వెళ్ళు ఉండు.
అట్లాగే సపోర్ట్ ఇంట్లో ఉంటే లేడీస్ ఏదైనా సాధిస్తారు.
అంటే ప్రీవియస్ ప్రీవియస్లీ మేము ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఫంక్షన్స్ లో ఎట్లా నాకు డాన్స్ బాగా ఇష్టం అనమాట. ఏమన్నా వేద్దామన్నా కూడా కొంచెం అంటే వద్దులే అట్లా ఆపేవారు అనమాట, వద్దు
షై ఫీలింగ్.
ఉమ్.
కంట్రోల్ కంట్రోల్ అన్నట్టుగా. అసలు నా- నే- నేనే షాక్ అవుతున్నా, ఏంటి నువ్వేనా అన్నట్టుగా అయిపోయారు. ప్రతి ఒక్కదాని గురించి చెయ్యి, నువ్వు చెయ్యి, ఇది చెయ్యి, అది చెయ్యి, ఇది చెయ్యి, అది చెయ్యి అని చెప్పేసి బాగా సపోర్ట్ చేస్తారు.
మీ ప్యాషన్ ని ఇప్పుడు ఆయన రెస్పెక్ట్ ఇచ్చి సపోర్ట్ చేస్తున్నారు.
అంటే యాక్చువల్ గా ఆయన ఉద్దేశం ఏంటంటే మొన్నటిదాకా అంటే సరైన అవగాహన లేదు. ఇప్పుడు వీళ్ళు దొరి- మనం మనం దొరికినాము, మనం ఉన్నాము,
ఇప్పుడు అన్ని చూసి అందరినీ చూసి ఓకే తన ప్యాషన్ కూడా రెస్పెక్ట్
దొరికినాము.
అదేలే మనం ఉన్నాము, వీళ్ళు ఉన్నారు అంటే గైడెన్స్
ఇవ్వచ్చు.
అంటే ఆ ఆ, అంటే ఒక రెస్పాన్సిబిలిటీగా తీసుకునే పర్సన్స్ ఇప్పటి వరకు మాకు ఆ,
ఇస్తారు ఎలా చేయాలి ఏంటని. ఉమ్.
దొరకలేదు.
దొరకలేదు. ఇలా పంపిస్తే ఏమవుతుందో అన్న టెన్షన్ గా ఉండే. అన్నయ్యలు వచ్చారు కదా, ఇద్దరు అన్నయ్యల ముద్దుల చెల్లెలు ఒకరు కామెంట్ చేశారంటే నేను ఇంకా అది చాలా
ఆ,
అమ్మా
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా అది కామెంట్ కి.
అసలు సబ్స్క్రైబర్స్ కూడా
చాలా thank you
వాళ్ళతో మాట్లాడు.
ఎంత బాగా రిసీవ్ చేసుకున్నారంటే first డేనే అసలు హార్ట్ఫుల్ గా యాక్సెప్ట్ చేశారు.
really really అండి. అవును,
నాకైతే షాక్, అసలు ఆ వ్యూస్ ఏంటి, ఆ సబ్స్క్రైబర్స్ ఏంటి, అసలు ఫస్ట్ డే మేమే ఫాస్ట్ గా ఉన్నామంటే మమ్మల్ని మించిపోయి ఉన్నారు చూడండి. అసలు నిజ- అంటే డెడికేషన్ కూడా అలాగే ఉంది. ఆ జ- జనాలు respect కూడా మీకు అలాగే ఇచ్చారు.
thank you thank you thank you sir thank అవును
ఎప్పుడు ఇలాగే హ్యాపీగా మంచి బ్లాగ్స్ తీయాలి, మంచి ఏమంటారు, మంచి నేమ్ తెచ్చుకోవాలి. ఆల్వేస్ మా అందరి సపోర్ట్ మీకు ఉంటుంది.
సపోర్ట్ తీసుకున్న దగ్గర నుంచి సపోర్ట్ ఇచ్చే లెవెల్స్ ఎదిగావు నువ్వు. మామూలు విషయం కాదు అక్క నువ్వు.
ఏ- ఏదో మీ అభిమానం.
ఏమండి?
సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా అండి నిజంగా thank you. One day లోనే నన్ను అంత ఓన్ గా, అంటే జీరో సబ్స్క్రైబర్స్ యాక్చువల్లీ నిన్న నేను స్టార్ట్ చేసినప్పుడు జీరో నాది.
అవును.
సో ఆ జీరో నుంచి నన్ను ఈ లెవెల్ కి తీసుకొచ్చారు. సో చాలా చాలా thank you అండి. ఆ, అంటే మీ బ్లెస్సింగ్స్ నాకు, నేను ప్రతి ఒక్కటి మీ బ్లెస్సింగ్స్ లోనే నేను తీసుకుంటున్నాను.
ఆ.
చాలా thank you.
అక్క నువ్వు నా పెళ్ళికి వచ్చినావా?
పిలవలేదు నువ్వు నన్ను, పిలవలేదు నువ్వు నన్ను,
అంత సీన్ లేదు. పిలవలేదట.
నాకు తెలియదు అయ్యా.
పిలవలేదు నువ్వు నన్ను,
నాది నాకు గుర్తులేదు.
అందరికీ చెప్పింది.
వేరే వాళ్ళు
నాకు చెప్పలేదు, నాకు అసలు తెలియనే
ఎందుకు చెప్ప
నన్ను అడుగుతావేంటి?
తెలియదు నీ పెళ్ళప్పుడు.
నన్ను
అదే అక్క, నీకోసం.
మళ్ళీ
ఉమా వదిన కొంచెం చూసుకోరా, ఏదో
ఉమా
ఈనుమా
చెప్తున్నారు కాబట్టి.
మళ్ళీ ఉమా నేను.
ఉమా ఉమా ఇది విను, జాగ్రత్తగా విను.
ఈనుమా
అది దానికి అంత ఓపిక లేదు. కానీ
అది చేసుకుంటా అది చేసుకుంటా తర్వాత
నా బ్లాగ్ నేను చేసుకుంటే వాళ్ళు
నిజంగా తెలియదు నాకు నీ పెళ్ళి ఎప్పుడైందో.
లేదు, దానికి అస్వస్థ వచ్చింది.
మళ్ళీ చేసుకుందామనా?
అసలు
మీ ఉద్దేశం ఏంటో మాకు అర్థం కావట్లేదండి.
దానికి నా అక్కకి అస్వస్థ వచ్చింది.
అదేంటది?
అంటే అన్ని మర్చిపోతావు. నేను ఆ రోగం పేరు మర్చిపోయా.
లేదు. చందనే ఒక చందనే ఒక నిమిషం, ఇక్కడ కాన్సెప్ట్ అర్థం కావట్లే.
అప్పుడు లేదు.
ఇప్పుడు మళ్ళీ ఏదైనా పెళ్లి చేసుకోవాలని కాన్సెప్ట్ ఏమన్నా ఉందా ఏంటి?
నేను ఒక్కసారి అయినవాడు ఇంత ఆలోచన మరి వావ్,
చేసుకుంటా అన్నాడు, పిలవడానికి వచ్చినా చేసుకుంటా అన్నాడు.
రెండు మూడు సార్లు అడుగుతున్నా, నా పెళ్లికి వచ్చావా, నా పెళ్లికి వచ్చావా అని.
ఆ,
అంటే ఫోటోలో లేదు
లేను, తెలియదు నాకు అసలు నీ మ్యారేజ్
నా పెళ్ళికి వచ్చారు
మన అసలు కవితకి నాకు కూడా ఇప్పుడు కాదు, ఎన్ని సంవత్సరాలు అక్క మనం
twenty two years.
Twenty two years
వీళ్ళిద్దరు బండి వేసుకొని వచ్చేవాళ్ళు అనమాట ఎక్కడున్నా సరే. అప్పుడు ఫోన్లు లేవు, బండి వేసుకొని వచ్చేవాళ్ళు, తిరిగే వాళ్ళు, ఎండే వాళ్ళు, వండుకునే వాళ్ళం, తినే వాళ్ళం, పిచ్చి పిచ్చిగుండే వాళ్ళం అసలు.
మధ్యలో కలవడం
మస్తు కొంచెం బ్రేక్ వచ్చింది.
అదే అక్క ఇక్కడ షిఫ్ట్ అవ్వడం.
కుదరలేదు, అక్క ఇక్కడికి వచ్చేయడం వల్ల ఫోన్ లో టచ్ లో ఉన్నాం కానీ కలవడం కుదరలేదు.
ఆ, నేను ఇక్కడికి వచ్చేయడం సడన్ గా, తర్వాత వీళ్ళు షిఫ్ట్ అయినాక కాల్ మనం కాల్ చేసుకుంటున్నాం కానీ కొంచెం దూరం డిస్టెన్స్ లో ఉన్నాం కాబట్టి ఎక్కువ టచ్ అయ్యే కలిసే
అప్పుడేమో మేము అక్కడ ఉండేది కదా,
ఓకే అండి, thank you so much.
వాళ్ళం కాదు.
Offline లో మాట్లాడుకునేది.
Thank you అండి, thank you so much.
అంటే ఇంక నువ్వు ఆపవే అని నాకు చేశాడు.
ఎప్పుడు ఆపమని చెప్పాలి.
నాకు
ఫోటో తీసేసి నాకు
ఇంటికి వచ్చి ఈ రోజు బావగారు మా ఇంటికి వచ్చారు కాబట్టి స్పెషల్ చేపల పులుసు,
ఇది ఒక చేప పట్టి పులుసా?
హెడ్ ఒకటే కనిపిస్తుంది.
టమాటా పప్పు, కాకరకాయ పచ్చడి,
ఇది ఏంటో ఇది రావాలి కదా,
టమాటా పచ్చడి,
ఇది ఇంతకేదో రావాలి కదా.
బీరకాయ కూర,
అన్నది
చిక్కుడుకాయ పచ్చడి. మీరు చిక్కుడుకాయ పచ్చడి మొన్న తిన్నారా?
అన్నయ్య మొన్న తిన్నారంటే వీళ్ళు రెగ్యులర్ గా ఇక్కడే ఉంటున్నారా?
కంది పచ్చడి,
కంది పచ్చడి అంటే అమ్మతో.
కంది పచ్చడి అమ్మతో నేను చేశాను. సో ఇవన్నీ కూడా మేము వేడి అయినా
చల్ల చల్లని నీళ్ళు.
సో ఇవన్నీ మేము భోజనం చేస్తాము. మీరు కూడా మంచిగా ఉండాలని అనుకుంటున్నాం. Thank you, bye.
Thank you.